దేవుడు నిన్ను పిలిచిన ఎడల నీ గూర్చి దేవుడే శ్రద్ధ వహిస్తాడు. అందుకే ఆయన ఏమన్నాడు? ఈ వాక్య విషయంలో రాజీ పడేదానికంటే నేను ఉప్పు బిస్కెట్లు తిని ఏటి నీళ్లు తాగైనా బతుకుతా తప్ప నేను మాత్రం ఎవరిని అడుక్కోను అన్నాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను పిలిస్తే దేవుడే నీ గురించి శ్రద్ధ వహిస్తాడు. సంఘ శాఖ నిన్ను పిలిస్తే సంఘ శాఖయే నీ గురించి శ్రద్ధ వహిస్తుంది అన్నాడు ప్రవక్త. మరి దేవుడు పిలిచిన మనుష్యుడు, బైబిల్ చెప్తుంది, దేవుడు పిలిచిన, అమెరికా పిలిచిన మనుషుడు కాదు, కెనడా పిలిచిన మనుషుడు కాదు, దేవుడు పిలిచిన మనుష్యుడు. ఏ ఏ ఏ దేవుడు పిలిచిన మనుష్యుడు, దేవుడే అతనికి అన్ని సమకూరుస్తాడు. ఎందుకంటే ఆయన యెహోవా ఈరే అయినా సమకూర్చువాడు. ఆయన ఏమేమి కావాలో ఆ సేవకుడికి అలానే సమకూరుస్తాడు. ఈరోజు దానికి సాక్ష్యం ఎవరంటే నేను. నా జీవితం ఫారెన్ డబ్బు లేకుండా, ఇతర దేశస్తుల డబ్బులు లేకుండా, ఇతర సేవకులు, ఇండియాలోనే ఇతర సేవకుల డబ్బులు లేకుండా ఈ రోజు నేను 34 ఏళ్ల నుండి ఈ వర్తమానాన్ని బోధిస్తూ ప్రతి అవసరత యెహోవా ఈరేగా నా దేవుడు నాకు ఇచ్చాడు. ఆయన యెహోవా ఈరేగా నా దేవుడు నాకుండి సమస్తాన్ని సమకూర్చుకుంటూ వచ్చాడు. ఆయన ఇప్పటికీ నా అవసరతలను ఆయనే తీరుస్తున్నాడు. ఇప్పటికీ నా అవసరతలని ఆయనే తీరుస్తున్నాడు. ఆయనే నాకు సమస్తము సమకూరుస్తున్నాడు ఆయన. అందుకే యెహోవా ఈరే అని చెప్పడానికి సాక్ష్యం నేను.